జిల్లాలో ప్రథమ స్థానం రాష్ట్రంలో మూడో స్థానం సాధించిన ఆత్మకూరులోని చైతన్య స్కూల్ పదో తరగతి విద్యార్థిని మేఘన ఆత్మకూరు కైవసం చేసుకున్న ఆత్మకూరు పట్టణానికి చెందిన చైతన్య స్కూల్ విద్యార్థిని మేఘన ఆత్మకూరు పట్నంలోని శ్రీ చైతన్య టెక్నో హై స్కూల్లో చదువుతున్న మేఘన అనే విద్యార్థినికి ఇటీవల వచ్చిన ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులు వస్తాయని ఆశించగా వచ్చిన ఫలితాల్లో రావడంతో ఆ బాలిక తమ పాఠశాల ఉపాధ్యాయులు తల్లిదండ్రులు సహకారంతో రీవాల్యుయేషన్ చేయించగా ఫలితం ఒక్కసారిగా మారిపోయి మార్కులతో జిల్లాలో మొదటి స్థానం రాష్ట్రంలో మూడో స్థానంగా మార్కులు విశేషం ఆత్మకూరు విద్యా చరిత్రలోని ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు రావటం ఇదే ప్రథమ కాటంతో ప్రత్యేకత చోటు చేసుకుంది విద్యార్థిని అత్యధిక మార్కులు సాధించడంతో నేడు పట్టణంలోని చైతన్య పాఠశాల పాఠశాల అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కొండారెడ్డి రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మేఘనాను అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు సత్కరించారు వీరితో పాటు ఐదు వందల తొంభై పైగా మార్కులు సాధించిన ఆరు మంది విద్యార్థులు కూడా ఈ సందర్భంగా వీరు అభినందనలు తెలుపుతూ సత్కరించారు ఈ కార్యక్రమంలో ఏ కొండారెడ్డితో పాటు చైతన్య పాఠశాలల రీజనల్ ఇన్చార్జ్ జి శైలే కోఆర్డినేటర్ షేక్ బాషా ఆత్మకూర చైతన్య పాఠశాల ప్రిన్సిపల్ గంగాధర రావు పాఠశాలకు చెందిన వెంకటరమణ కళ్యాణి లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొన్నారు తమ పాఠశాలకు చెందిన విద్యార్థిని మేఘన ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో జిల్లాలో ప్రథమంగా నిలవటం తమకి ఎంతో గర్వకారణంగా ఉందని విద్యార్థిని కృషిని అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలుపుతున్నామని ఏజీఎం కొండారెడ్డి అన్నారు తమ పాఠశాల అధ్యాపకుల సహకారం తమ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తాను ఈ మార్కులు సాధించినట్లు విద్యార్థిని మేఘన తెలిపింది తమ అమ్మాయికి అత్యధిక మార్కులు సాధించడంతో మేఘన తల్లిదండ్రులు ఆనందం వ్యక్తపరుస్తూ ధన్యవాదాలు తెలుసు మా పేరు సోమశెట్టి రమేష్ బాబు మా పాప మేఘన ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మరి శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆత్మగుందం చదువుతూ ఉంది అయితే మొన్న ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్స్లో చక్కగా బాగా రాసింది అందరం కూడా ఎక్స్పెక్ట్ చేశాము కాన్ఫిడెంట్గా స్టేట్ బెస్ట్ మార్క్స్ వస్తాయని చెప్పేసి ఆశించాము అనుకున్నాము కానీ ఇరవై అన్ని సబ్జెక్టులు కూడా చక్కగా రాసింది మొన్న రిజల్ట్ చూస్తే ఏప్రిల్ ఇరవై రిజల్ట్ చూస్తే చాలా ఆశాభంగమైంది మాకు చాలా మా యొక్క మా యొక్క ఎక్స్పెక్టేషన్ అన్నీ కూడా తలకిందులు అయిపోయినాయి కానీ ఎవరు చూసినా కూడా ఏంటి అన్ని సబ్జెక్టులో మంచి మార్కులు వచ్చాయి కానీ సైన్స్లో మాత్రం తొంభై రెండు మార్కులు వచ్చాయి టోటల్గా ఐదు వందల తొంభై ఒక్క మార్కులు వచ్చాయి కానీ మరి ప్రిన్సిపల్ అయితేనేమి డీన్ సార్ అయితేనేమి ఏజిఎం సార్ అయితేనేవి కోఆర్డినేటర్ సార్ అయితేనేమి మా పాప అయితే మిగతా అందరికంటే కాన్ఫిడెంట్గా చెప్తుంది ఖచ్చితంగా నాకు మార్కులు సైన్స్లో హండ్రెడ్ రావాలి టోటల్గా మంచి మార్కులు రావాలి స్టేట్ బెస్ట్ మార్క్స్ రావాలి అని చెప్పి అనుకున్నాం అమ్మాయి ఎప్పుడు చూసినా అక్కడ ఎక్కడ కూడా రాజీ పడలేదు కాన్ఫిడెంట్గా వస్తాయని చెప్పి చెప్పింది ఆ నమ్మకమే వీళ్ళందరి యొక్క సలహా మేరకు రీ వెరిఫికేషన్కి అప్లై చేయడం జరిగింది మరి రీ రీవెరిఫికేషన్ అప్లై చేసిన తర్వాత మరి రిజల్ట్ రావడం జరిగింది మరి రిజల్ట్లో కూడా సైన్స్లో తొంభై రెండు పై తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి చాలా సంతోషంగా ఉంది అయితే ఈ నెల రోజుల నుంచి మేము మానసిక బాధ కలిగింది మాకు అయినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా రాజీ పడకుండా మా ఖచ్చితంగా మేము వస్తాయని ధైర్యంగా ఉన్నాము కాన్ఫిడెంట్గా ఉన్నాం కాబట్టి ఆ కాన్ఫిడెంట్ మళ్ళీ పునరావతం అయింది ఈరోజు చాలా సంతోషంగా ఉంది చాలా ఆనందంగా ఉంది మరి ఇది కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది మరి పాప చిన్నప్పటి నుంచి కూడా చాలా తెలివైన అమ్మాయి చాలా నిరంతరం కూడా సాధన చేస్తూ ఉంది మరి ఆ సాధన వల్లే ఈరోజు ఇంత రిజల్ట్ మేము సాకారం అయిందని చెప్పేసి అనుకుంటున్నాం అలాగే ఈ ఇంతటి కార్యక్రమానికి మరి ఇంతటి మార్కులు రావడానికి మా కారణం మరి యొక్క ఏజంసార్ అయితేనేమి మన కోఆర్డినేటర్ సర్ అయితేనేమి వీళ్ళ యొక్క ప్లానింగ్ అయితేనేమి యొక్క ఉపాధ్యాయ బృంద కృషి అయితేనేమి ఇవన్నీ కూడా మాకు ఈ రిజల్ట్ రావడానికి సహకరించాయి మరి అందరి సహకారానికి మేము ప్రత్యేక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరి అయితే ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మరి ఎస్ఎస్సి బోర్డు యొక్క నిర్లక్ష్యం వల్ల అలాగే మన ఎవాల్యూటర్ యొక్క నిర్లక్ష్యం వల్ల చాలా పిల్లలు చాలా చాలామంది కూడా సఫర్ అవుతున్నారు మరి రివాల్యూషన్ పెట్టడం అనేది చాలా అవసరం లేదు వాస్తవంగా సరైనటువంటి పర్యవేక్షణ ఉండి చక్కగా కానీ పేపర్లు కరెక్షన్ చేసి ఉంటే ఈ అవకాశం ఉండేది కాదు మరి అందరూ కూడా పిల్లలు కూడా సఫర్ అవుతున్నారు మరి రాబోయే రోజుల్లో ఇలాంటి పొరపాట్లు కూడా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ